పల్లవి రోడ్డు మీద ఉంటే ఇద్దరు రౌడీలు అటువైపుగా వెళ్తూ పాప అని చెప్పి వచ్చి పల్లవిని పలకరిస్తూ ఉంటే ఇక పల్లవి ఏంటి నన్ను పాప అన్నారా, మళ్ళీ పిలవండి అని చెప్పి ఇద్దరు రౌడీలతో పాప పాప అని చెప్పి పిలిపించుకుంటుంది. అప్పుడే చరణ్ వచ్చి ఏంటి వీళ్ళు రౌడీలు కదా, వీళ్ళతో మాట్లాడుతున్నావేంటి అనగానే వీళ్ళని పాప అన్నారు చరణ్ అని చెప్పి అనగానే ఈ పాప పాప కాదు పీప, అందరూ పీప అనుకుంటారు, మీరు పాప అనేసరికి సెకండ్ ఇచ్చింది, వెళ్ళండి వెళ్ళండి అనగానే హలో బ్రదర్ మేం మేం చూసుకుంటాం కానీ నువ్వు మా మధ్యలో వాటాకు రాకు అని చెప్పి ఆ రౌడీలు ఇద్దరు అంటూ ఉంటే అప్పటిక పల్లవి గురించి చెప్తాడనమాట చరణ్. ఈవిడ గురించి నాకు బాగా తెలుసు, మీరే కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది, వెళ్ళండి అనగానే మాకు తెలిసి ఏం చేయాలో ముందు నువ్వే తప్పుకో, నువ్వు మాకు వాటా వస్తున్నట్టున్నావు అని చెప్పి రౌడీలు అనగానే సరే అయితే మీ వాటాలో నేను ఇంత కూడా నాకు అవసరం లేదు, నేను దూరంగా ఇక్కడ కూర్చుంటాను, మీకే తెలుస్తుంది ఈ పాప గురించి అని చెప్పి దూరంగా బైక్ మీద వెళ్ళి కూర్చుంటాడనమాట చరణ్. ఇక ఆ రౌడీలేమో పదపాప అని చెప్పి చేయి వేయబోతూ ఉంటారు పల్లవి మీద. ఏయ్ అని చెప్పి పల్లవి అంటుంది. బ్రదర్ పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా వెళ్ళండి అనగానే బ్రదర్ అంటావేంటి అని చెప్పి ఆ రౌడీలు అంటారు. పక్క చరణ్ అంటాడు, ఇదిగో మీకు ముందే చెప్పాను, ఆ చెయ్యి కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళిందో నీకు సీన్ సీతారవుతుంది అని చెప్పి చరణ్ అనడంతో ఇక రౌడీ పల్లవి భుజం మీద చేయబోతూ ఉంటాడు. నిన్ను ఇలా కాదు అని చెప్పి ఆ రౌడీ చెయ్యి వెనక్కి తిప్పి ఒక్క గుద్దు గుద్దుతుంది. వాడు నేల ఖర్చుకుంటాడు. ఇక వాడు నీ లేపుతాడనమాట చరణ్. ఇక వాడి నోట్లో నుంచి పన్ను వాడు పడిపోతుంది. ఆ దెబ్బతోని ఇంకొక పక్కనున్న రౌడీకి టెన్షన్ వచ్చేసి ఇక బైక్ ఎక్కి పారిపోదామని బైక్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. బైక్ ఎంత రేస్ చేస్తున్నా కూడా బైక్ ముందుకు వెళ్ళదు. వెనక్కి తిరిగి చూడగానే ఆ బైక్ని వెనక్కి నుంచి పల్లవి ఆపుతుంది. ఇక చరణ్ ఏమో చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే.